హలో అండి, మేమైతే ఎల్లమ్మకు సాకలు పోసుకున్నాము. శివరాత్రి ముందన్న ఉగాది ముందన్న ఇలా చేస్తారు. పొద్దున్నే లేచి ఇల్లు గిట్ల ఊడ్చుకొని కడపలు అయితే ఇలా కడుక్కున్నాను. తులసమ్మ కూడా బొట్లు పెట్టాను. ముగ్గులు వేసుకొని మంచిగా మామిడాకులు కట్టుకొని తులసమ్మ ముంగడ ముగ్గేసి స్టవ్ కూడా బొట్లు పెట్టాము. తర్వాత కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలి. తర్వాత పసుపు అన్నం వండాలంటే అమ్మవారికి బియ్యంలో కొంచెం పసుపు నూనె వేసి అన్నం అయితే వండాను. 5 రకాల గుడాలు చేయాలంట. ఉలువలు, శనగలు అవి ఇవి 5 రకాలు వేసాను. తర్వాత కుడుములు చేయాలన్నారు, కుడుములు కూడా చేశాను బియ్యం పిండితోటి. ఇలా కుడుములు అన్నీ పెట్టాక పులుసు చేయాలన్నారు మా అత్తగారు, పులుసు చేశాను. పులుసులో ఇలా ఎండుమిరపకాయలు కాల్చి వేయాలంట. తర్వాత అలా వేశాను. అమ్మవారికి పూతగంధం అంటే చాలా ఇష్టము. బియ్యం పిండిలో పసుపు వేసి నీళ్లు జారుగా చేసి పూతగంధం చేసి బొట్లు పెట్టాలంట అమ్మవారికి. ఇది సెకండ్ టైం అండి ఉండడము, ఇదివరకైతే ఉండలేదు నేను. అలా పూతగంధం పెట్టి బొట్లు పెట్టాలి. బయట గుమ్మాల దగ్గర కూడా పెట్టుకోవాలంట బొట్లు. అక్కడ వీడియో తీయలేదండి నేను, అక్కడ కూడా పెట్టాను గేటు దగ్గర, గుమ్మం దగ్గర. తర్వాత కుడుములు, అన్నము అవన్నీ కళ్ళు శాఖ, బెల్లం శాఖ, నీళ్ళ శాఖ అన్నీ నైవేద్యంగా పెట్టి కోడిని అయితే కోసుకున్నామండి మేము. కొందరు కోసుకుంటారు, కొందరు కోసుకోరు. జాకెట్ ముక్క, కుడక, పోక, ఖర్జూర పండ్లు కూడా అన్నీ పెడతారు. ధూపం దీపం పెట్టి మంచిగా చేసుకోవాలండి. మేమైతే ఇలా చేస్తాము ఎల్లమ్మకు ఒక్క పొద్దు.